రెండు వేల ఇరవై నాలుగు నాటికి కారుకి ఈఎంఐ కట్టలేనటువంటి వ్యక్తి, కేవలం ఒక అపార్ట్మెంట్లో ఉన్నటువంటి వ్యక్తి, రెండు వేల పద్నాలుగులో janasena పార్టీ పెట్టిన తర్వాత ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు, ఈ తొమ్మిదేళ్ల పదేళ్ల కాలంలో పవన్ కళ్యాణ్ గారు సంపాదించిన ఆస్తుల విలువ పదిహేను వందల నుంచి రెండు వేల కోట్ల రూపాయలు ఉన్నాయి. ఎంతున్నాయి? పదిహేను వందల నుంచి రెండు వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. ఇది నాకు తెలిసినంత వరకు, మరి మిగతా ఎన్ని ఉన్నాయో నాకు తెలియదు. ఇవి నాకు తెలిసినంత వరకు ఆయనకు ఉన్నటువంటి ఆస్తుల విలువ. మీ గతంలో కారు ఈఎంఐ కట్టలేనటువంటి వాళ్ళు, ఒక అపార్ట్మెంట్లో కూడా సొంతంగా లేనటువంటి వారు, ఈ రోజున మీకు వేల కోట్ల రూపాయల ఆస్తులు, భూములు, లగ్జరీ కార్లు, తిరగడానికి సొంతంగా హెలికాప్టర్లు, ఇవన్నీ ఎలాగొచ్చినాయో చెప్తే, ఆ మర్మం ఏంటో కూడా చెప్తే ఈ రాష్ట్రంలో పేద సామాన్య వర్గ ప్రజలు కూడా తెలుసుకుంటారు. పేద సామాన్య వర్గ ప్రజలు కూడా తెలుసుకుంటారు. పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి వచ్చి నమ్ముకున్న నాలాంటి వాళ్ళందరినీ కూడా అమ్ముకొని ఈ రోజున వేల కోట్ల రూపాయల ఆస్తులు, భూములు సంపాదించారన్న మాట వాస్తవం, వాస్తవం. ఆయన పదే పదే రాష్ట్రంలో కాపు సామాజిక వర్గానికి, అభిమానులకి, మాలాంటి బీసీలందరికీ కూడా మాట మాటకు మాట చెప్పేవాళ్ళు. ముఖ్యంగా కాపు సామాజిక వర్గానికి మీరందరూ పెద్దన్న పాత్ర పోషించాలి. ఫ్యాన్స్కి, మాలాంటి బీసీ సామాజిక వర్గానికి, కొత్త తరానికి మీరు మార్పు కోసం పనిచేయాలని చెప్పేవాళ్ళు. కానీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం chandrababu నాయుడు గారికి పాలేరులాగా మిగిలిపోయి ఆ పనే చేశారు. కాపు సామాజిక వర్గంలో పెద్దలకేమో పెద్దన్న పాత్ర పోషించాలని చెప్పారు. యువతకి, మాలాంటి బీసీలందరికీ మార్పు కోసం పనిచేయాలని చెప్పారు. కానీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం chandrababu గారికి పాలేరులాగా, పాలేరు కన్నా హీనంగా పనిచేయడానికి మాత్రమే ఆయన వచ్చారు. ఈ మాట ఎందుకు చెప్తున్నాను తెలుసా? ప్రజారాజ్యం పార్టీ చిరంజీవి గారు ఎన్నికల్లో పోటీ చేసి నడపలేక పార్టీని ఎత్తేశారు. కానీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం పార్టీ పెట్టడానికి ముందే janasena పార్టీని chandrababu గారికి అమ్ముకొని డబ్బులు తీసుకొని పార్టీ పెట్టారు. అందుకనే పవన్ కళ్యాణ్ గారిని ఒక పొలిటికల్ ఫోర్ ట్వంటీ అనాలి. పవన్ కళ్యాణ్ అందుకనే ఒక పొలిటికల్ ఫోర్ ట్వంటీ అనాలి. పోటీ చేయలా, అందరినీ నమ్మించావు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేశారు. దేనికో తెలుసా? ఆ రోజున ప్రభుత్వ వ్యతిరేక ఓటు వైసీపీకి పడకుండా janasena, సిపిఐ, సిపిఎంకి పడి తద్వారా chandrababu గారు అధికారంలోకి రావాలని. కానీ ప్రజలు, దేవుడు మీ దుష్ట పన్నాగాన్ని గ్రహించారు, మేం గుర్తించలేకపోయాం. వాళ్ళు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికే అండగా నిలబడ్డారు, ఒక చారిత్రాత్మక తీర్పునిచ్చారు. దేశ ఎన్నికల్లో ఎప్పుడు రాని విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించారు. దెబ్బ తగిలింది. తగలంగానే పల్లవి మార్చారు. రెండు వేల ఇరవై రెండు నుంచి ఆవిర్భావ సభ నుంచి పవన్ కళ్యాణ్ గారు కొత్త పల్లవి ఎత్తుకున్నారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను అని chandrababu గారికి ఊడిగం చేస్తా, chandrababu గారికి పాలేరులా ఉంటా, chandrababu గారికి సేవకుల్లా ఉంటా అని కొత్త పల్లవి ఎత్తుకొని ఆయన ఆయన మళ్ళీ మళ్ళీ కాపు సామాజిక వర్గాన్ని, ఫ్యాన్స్ని, యువతని, కాపు సామాజిక వర్గాన్ని మోసం చేసి ఆయన తీసుకున్న సీట్లు ఏడు, ఆయన తీసుకున్న సీట్లు ఏడు, ఆయనది మనోహర్ గారిది కలుపుకుంటే తొమ్మిది. రెండు వేల పద్నాలుగుకి రెండు వేల ఇరవై నాలుగుకి ఏం తేడా వచ్చింది? పద్నాలుగులో ఏం పోటీ చేయాల? సున్నా. రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేసిందన్నీ ఏడు లేకపోతే తొమ్మిది. దీనికి నువ్వు పార్టీ పెట్టావని ఎవరికైనా చెప్తావా? మార్పు తీసుకొచ్చానని చెప్తారా? ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను తెలుసా? పవన్ కళ్యాణ్ గారు janasena పార్టీ పెట్టింది ఆయన వ్యక్తిగతంగా ఆస్తులు కొనుక్కోవడానికే. కాపు సామాజిక వర్గాన్ని, ఫ్యాన్స్ని, నాలాంటి బీసీ వర్గాల్ని, యువతని రాజకీయాల్లో బలి పశువులు చేసి ఆయన మాత్రం బాగుపడ్డాడు, ఆస్తులు కొన్నాడు, లగ్జరీ కార్లు కొన్నాడు. ఈ రోజు ఆయన ఆస్తుల విలువ పదిహేను వందల నుంచి రెండు వేల కోట్ల రూపాయలకి పైగా ఉంటాయని మాత్రం నేను చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా, చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. మరి మరి ముఖ్యంగా ఆయన ఆస్తుల్లో ఆస్తుల్లో వంద కోట్ల రూపాయలు విలువైన ఆస్తిని మంగళగిరి పార్టీ కార్యాలయం పక్కనే ఐదు ఎకరాల మూడు సెంట్లు కొన్నారు. ఎప్పుడో తెలుసా ఇది? జనవరి పంతొమ్మిది నుంచి మార్చి పన్నెండు వరకు రెండు నెలల కాలం లోపే మంగళగిరి janasena పార్టీ కార్యాలయం పక్కనే ఐదు ఎకరాల మూడు సెంట్లు కొన్నారు. వాటి విలువ హైవే పక్కనే ఉంటుంది ఆ భూమి మొత్తం కూడా, వాటి విలువ వంద కోట్లు. పవన్ కళ్యాణ్ గారు చాలా తెలివైనడు ఈ విషయంలో. ఆయన పేరు మీదేమో ఒక ఎకరం ఇరవై నాలుగు సెంట్లు ఇప్పుడు హెలికాప్టర్ పెట్టుకునే భూమి ఆయన పేరు మీద రిజిస్టర్ చేసుకున్నాడు. మిగతా మూడు ఎకరాల డెబ్బై తొమ్మిది సెంట్ల భూమిని ఆయన బినామీ నర్రా శ్రీనివాస్కి చెందిన నర్రా శ్రీనివాస్ ఉన్నారు. ఆయన మిత్రుడైనటువంటి ఆయన మిత్రుడైనటువంటి పోషడపు వెంకటేశ్వరరావు పేరు మీద రిజిస్టర్ చేయించారు. పవన్ కళ్యాణ్కే బినామీ ఎవరో నర్రా శ్రీనివాస్ పేరు మీద. అయితే నర్రా శ్రీనివాస్ గారు ఆయన పేరు మీద కాకుండా ఆయన మిత్రుడైనటువంటి పోషడపు వెంకటేశ్వరరావు పేరు మీద ఈ మూడు ఎకరాల డెబ్బై తొమ్మిది సెంట్ల భూమిని రిజిస్టర్ చేయించారు. పోషడపు వెంకటేశ్వరరావు కూడా రెండు సార్లు రిజిస్ట్రేషన్కి వచ్చారు. రెండు సార్లు రిజిస్ట్రేషన్కి వచ్చారు. రెండు సార్లు ఆయన రిజిస్ట్రేషన్కి రాలా రాకుండా నర్రా శ్రీనివాస్, పవన్ కళ్యాణ్ మిత్రుడైనటువంటి నర్రా శ్రీనివాస్ కారు డ్రైవర్ అయినటువంటి కారు డ్రైవర్ అయినటువంటి వి నవీన్ కుమార్ని పంపించి రిజిస్ట్రేషన్ చేయించారు. రిజిస్ట్రేషన్ చేయించారు. మొత్తం ఐదు డాక్యుమెంట్స్. ఆ డాక్యుమెంట్స్ ఏడు వందల నాలుగు బై రెండు వందల ఇరవై నాలుగు. ఇవే ఐదు డాక్యుమెంట్స్ కూడా. ఈ ఐదు డాక్యుమెంట్స్ ఇవే. ఇవన్నీ కూడా మీకు ఇప్పుడు వాట్సాప్లో పెడతా, చూపిస్తా. ఇవన్నీ ఆధారాలు, ఐదు డాక్యుమెంట్స్ కూడా. ఈ ఐదు డాక్యుమెంట్స్ కూడా మీకు చూపిస్తా. ఆ డాక్యుమెంట్ నెంబర్స్ ఏడు వందల నాలుగు బై రెండు వందల ఇరవై నాలుగు, అలాగనే పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది బై రెండు వందల రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై రెండు నలభై నాలుగు బై రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది పద్దెనిమిది బై రెండు వేల ఇరవై నాలుగు, ముప్పై ఐదు యాభై ఐదు బై రెండు వేల ఇరవై నాలుగు. ఐదు డాక్యుమెంట్ చేయించారు. ఒకటి పవన్ కళ్యాణ్ గారి పేరు మీద, ఇదిగోండి, ఇదే పవన్ కళ్యాణ్ గారి మీద చేయించిన రిజిస్ట్రేషన్. ఎంత అంటే ఒక ఎకరం ఇరవై నాలుగు సెంట్లు ఫిబ్రవరి పంతొమ్మిదిని రిజిస్టర్ చేయించారు. ఈ డాక్యుమెంట్ కూడా ఎందుకు చూపిస్తున్నాను తెలుసా? ఇందులో ఆయన సైట్ కొనుగోలు చేసిన ఫోటో కూడా పెట్టారు. పార్టీ ఆఫీస్ పక్కదే స్థలం చూసుకోవచ్చు. సైట్ ఫోటో పెట్టారు, గుర్తుపెట్టుకోండి, సైట్ ఫోటో పెట్టారు. ఇందులో ఒక ఎకరం ఇరవై నాలుగు సెంట్లు ఫిబ్రవరి ఫిబ్రవరి పన్నెండున కొన్నారు ఇది. అయితే పోషరపు వెంకటేశ్వరరావు పేరు మీద కొన్నటువంటి డాక్యుమెంట్స్ ఈ నాలుగు. ఈ నాలుగు కూడా పోషరపు వెంకటేశ్వరరావు పేరు మీద కొనుగోలు చేసినటువంటి డాక్యుమెంట్స్. నర్రా శ్రీనివాసరావుకు సంబంధించిన వ్యక్తి, ఇతను రెండు సార్లే రిజిస్ట్రేషన్కి వెళ్ళాడు. మిగతా రెండు సార్లు పోషరపు వెంకటేశ్వరరావు తరపున రిప్రజెంటేటివ్గా వెళ్ళినటువంటి వ్యక్తి వి నవీన్ కుమార్. వి నవీన్ కుమార్. ఇవి పవన్ కళ్యాణ్ గారి బినామీ. బినామీ వంద కోట్ల రూపాయలు విలువైన ఆస్తి. హైవే పక్కనే ఉంటే అక్కడ ఒక్కొక్క ఎకరం కూడా పద్దెనిమిది నుంచి ఇరవై కోట్లు ఉంది. ఐదు ఎకరాలు వంద కోట్లు. ఒక్క రిజిస్ట్రేషన్కే ఒక కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలు డబ్బులు కట్టారు. ఇందులో పెద్ద గమ్మత్ ఏంటో తెలుసా మీకు? ఇందులో పెద్ద గమ్మత్ ఏంటో తెలుసా?
అసలు ఈ డాక్యుమెంట్స్లో Posharapu Venkateswararao Aadhaar number, PAN number రాశారు, కానీ డోర్ నెంబర్ రాయలా, డోర్ నెంబర్ రాయలా. ఆధార్ కార్డు మీద కూడా చూసుకుంటే డోర్ నెంబర్ లేదు. ఆధార్ కార్డు మీద కూడా డోర్ నెంబర్ లేదు, మీరు చెక్ చేయొచ్చు. ఆధార్ కార్డు మీద కూడా డోర్ నెంబర్ లేదు ఇతని ఆధార్ కార్డు మీద. మేము చెక్ చేసాం, మేము చెక్ చేసాం. ఇదిగోండి చూడండి, ఇతని ఆధార్ కార్డు మీద కూడా ఎక్కడ కూడా డోర్ నెంబర్ వేయలా. నగరవాణి పాలెం, నగరవాణి పాలెం, తూర్పువాని పాలెం, నాగారం, గుంటూరు అని పెట్టారు. ఏమని పెట్టారు? తూర్పు వాని పాలెం, నాగారం, గుంటూరు అని పెట్టారు. ఎక్కడ కూడా ఈ ఆధార్ కార్డు మీద డోర్ నెంబర్ లేదు. మీ అందరికి ఆధార్ కార్డులు ఉన్నాయి కదా, మీ దాని మీద డోర్ నెంబర్లు ఉంటాయి కదా, ఉంటాయిగా. కానీ దీని మీద డోర్ నెంబర్ లేదు. నాకు ఈ ఆధార్ కార్డు మీద అనుమానం ఉంది, డోర్ నెంబర్ ఎందుకు లేదు? అట్లాగనే ఈ డాక్యుమెంట్స్లో సరైనటువంటి సైట్ ఫోటో కూడా పెట్టాల, సరైనటువంటి సైట్ ఫోటో కూడా పెట్టాల, సరైనటువంటి సైట్ ఫోటో కూడా పెట్టాల. ఎందుకు పెట్టలేదో కూడా వాళ్ళు సమాధానం చెప్పాలి, వాళ్ళు సమాధానం చెప్పాలి. ఇదిగో తరపు వెంకటేశ్వర ఫోటో ఇది, ఇది ఈ కింద నవీన్ కుమార్, ఇతను నర్రా శ్రీనివాస్, పవన్ కళ్యాణ్ గారు పక్కనే ఉంటాడు మిత్రుడు, అతని కారు డ్రైవర్. కావాలంటే మంగళగిరి పార్టీ కార్యాలయంలో నర్రా శ్రీనివాస్ గారు కారు డ్రైవర్ది సీసీటీవీ ఫుటేజ్ విడుదల చేయమని. రోజు అక్కడే ఉంటారు వీళ్ళు, రోజు అక్కడే ఉంటారు. గత సంవత్సర కాలంగా పార్టీ కార్యాలయంలోనే నర్రా శ్రీనివాస్ మకాం పెట్టాడు. కావాలంటే చెక్ చేసుకోవచ్చు. ఈ వ్యవహారం మొత్తం కూడా నర్రా శ్రీనివాస్ మంగళగిరిలో మంగళగిరిలో డాక్టర్ డాక్టర్ దామర్ల బాబు బాలాజీ ప్రకాష్తో కలిసి చేశారు. ఆయన కూడా భూమి అమ్మారు ఇందులో, ఆయన కూడా భూమి అమ్మారు. ఈ వ్యవహారం మొత్తం కూడా నర్రా శ్రీనివాస్ డాక్టర్ దామర్ల బాబు బాలాజీ ప్రకాష్తో కలిసి నడి కలిపి నడిపారు కలిపి నడిపారు. కావాలంటే మంగళగిరిలో ఈ డాక్టర్ దామర్ల బాబు బాలాజీ ప్రకాష్ని మీరు విచారించవచ్చు. నువ్వు ఎకరం ఎంత అమ్మావు, మీరు ఎంత బ్లాక్ తీసుకున్నారు, మీరు ఎంత వైట్ తీసుకున్నారు, మిగతా వాళ్ళకి ఎంత డబ్బులు ఇప్పించారు అని మీరు అడగచ్చు. మీ దగ్గరికి నేరుగా వచ్చింది నర్రా శ్రీనివాసే కదా అని మీరు ఈ డాక్టర్ దామర్ల బాబు బాలాజీని అడగచ్చు అడగచ్చు. మళ్ళీ ఇంక ఇందులో ఇంకొక అద్భుతం చూడాలి మీరు. ఈ పోషరపు వెంకటేశ్వరరావు రెండు డాక్యుమెంట్స్లో రెండు రకాల ఫోటోలు పెట్టాడు. రెండు డాక్యుమెంట్స్లో రెండు రకాల ఫోటో పెట్టాడు. ఎవడన్నా గుర్తుపడతాడేమో ఈయనని చెప్పి రెండు సార్లు రెండు రకాల ఫోటోలు పెట్టాడు ఇందులో. ఇదిగోండి, ఇందులో చూడండి ఫోటో ఎలా ఉందో చూడండి, ఇందులో ఫోటో ఎలా ఉందో చూడండి. చూడండి ఈ రెండు ఫోటోలకి వ్యత్యాసం దేనికి? పదిహేను రోజుల్లో పై ఫోటో చూసుకోండి, రెండిట్లో రెండిటిల్లో పోషరపు వెంకటేశ్వర ఫోటో రెండు రెండు తేడాగా ఉండేలా పెట్టారు. వాళ్ళు జాగ్రత్త పడ్డారు, కావాలని తీసుకోవచ్చు. రెండు ఫోటోలు చూసుకోండి, రెండు ఫోటోలు ఎంత తేడాగా పెట్టారు. కావాలంటే అక్కడ మీడియేటర్ రమేష్ శ్రీనును కూడా ఈ భూమి pawan kalyan కోసమే కదా కొనింది అని మీరు అడగచ్చు అడగచ్చు. వాళ్ళు కూడా నిజాలు చెప్తారు, వాళ్ళు కూడా నిజాలు చెప్తారు. మంగళగిరి పార్టీ కార్యాలయం పక్కనే జనవరి పంతొమ్మిది నుంచి మార్చి పన్నెండు లోపు ఐదు ఎకరాల మూడు సెంట్లు భూమి వంద కోట్ల రూపాయలు పెట్టి pawan kalyan గారు బినామీలతో కొనుగోలు చేయించాడు, కొనుగోలు చేశారు. ఇంత డబ్బులు మీకు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎలా వచ్చినాయి? మీరేం సినిమాలు చేయలేదే, మీ సినిమాలు ఏం బ్లాక్ బస్టర్ అవ్వలేదే, ఎలా వచ్చినాయి మీకు డబ్బులు? డాక్యుమెంట్ నెంబర్స్తో సహా పెట్టా. ఈ అంశం మీద సిఐడికి కూడా కంప్లైంట్ పెడతా, సిబిఐ విచారణ కోరతా, ఇన్కమ్ ట్యాక్స్ అధికారుల దగ్గర కూడా కంప్లైంట్ పెట్టి తీరుతా పెట్టి తీరుతా. ఇందులో డాక్యుమెంట్స్లో కూడా చూడాలి. ఆధార్ కార్డు ఏమో గుంటూరుది ఉంది, పేమెంట్స్ మొత్తం కూడా హైదరాబాద్ టోలీ చౌక్ ఐసిఐసిఐ బ్యాంక్ నుంచి చెల్లింపులు చేశారు. ఆధార్ కార్డు ఎక్కడిది పెట్టారు? గుంటూరుది పెట్టారు. పేమెంట్స్ అన్ని ఎక్కడి నుంచి చేశారు? హైదరాబాద్ టోలీ చౌక్ ఐసిఐసిఐ బ్యాంక్ నుంచి ఆయన చెల్లింపులు చేశారు. చెల్లింపులు హైదరాబాద్ నుంచే, ఆధార్ కార్డు గుంటూరుదే, దాని మీద డోర్ నెంబర్ ఉండదు, దాని మీద డోర్ నెంబర్ ఉండదు. ఫోటోలు కూడా ఇంచుమించుగా కనపడేలాగా, అంటే మార్పు చేసే విధంగా అందరినీ పక్కదారి పట్టించేలాగే, అందరినీ పక్కదారి పట్టించేలాగే ఆయన ఫోటోలు పెట్టారు. వంద శాతం ఇది pawan kalyan గారు బినామీ మీద కొనుగోలు చేసిందే, కొనుగోలు చేసిందే. అట్లాగనే రంగారెడ్డి జిల్లాలో pawan kalyan గారు ఫామ్ హౌస్ ఉంది శంకర్పల్లిలో. ఆయన మొన్న ఎన్నికల అఫిడవిట్లో చెప్పాడు నాకు పద్నాలుగు ఎకరాలు ఉందని చెప్పి. కానీ pawan kalyan గారు కొన్నది పద్నాలుగు ఎకరాలు కాదు, దగ్గర దగ్గర నలభై ఐదు ఎకరాలు ఇప్పుడు ఆయన ఫామ్ హౌస్ని ఎక్స్టెండ్ చేశారు. మరొక ముప్పై ఎకరాలు ఎక్స్టెండ్ చేశారు. ఆ భూమి కూడా రెండు వేల పంతొమ్మిది తర్వాతే కొనుగోలు చేశారు. ఒక్కొక్క ఎకరం ఏడున్నర కోట్ల రూపాయల చొప్పున కొనుగోలు చేసి రెండు వందల యాభై కోట్ల రూపాయల భూములకి డబ్బులు చెల్లించారు. రెండు వందల యాభై కోట్ల రూపాయల డబ్బులు చెల్లించారు.
కావాలంటే ఆయన బౌండరీస్ మొత్తం కూడా పద్నాలుగు ఎకరాల్లో ఉండవు, కావాలంటే ఫెన్సింగ్ చెక్ చేసుకోవచ్చు, నలభై ఐదు ఎకరాల్లో ఉంటుంది, నలభై ఐదు ఎకరాల్లో ఉంటుంది. ఈ రెండు వందల యాభై కోట్లు కూడా మీకు ఎలాగొచ్చాయి సమాధానం చెప్పండి, సమాధానం చెప్పండి. అట్లాగే పవన్ కళ్యాణ్ గారికి రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు చేయడానికి కాపు సామాజిక వర్గ పెద్దలు కానీ ఎన్ఆర్ఐలు కానీ నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చారు. ఈ డబ్బులన్నీ కూడా విరాళాన్ని కూడా వసూలు చేసింది ఆ రోజు janasena పార్టీలో ఉండేటువంటి కాపు పెద్దలు పివి రావు గారు, తెలంగాణ సిఎస్ ఆర్ఆర్ రామ్మోహన్ రావు గారు, చింతా పార్థసారథి గారు, కొంత ముత్తంశెట్టి కృష్ణారావు గారు. ఈ నూట పాతిక కోట్లు కూడా తొంభై శాతం నగదు, పది శాతం డీడీలు తెచ్చారు. ఎన్నికల్లో ఈ నూట పాతిక కోట్లు ఎక్కడ ఖర్చు పెట్టావు, ఏం ఖర్చు పెట్టావు, ఎవరికి ఇచ్చావని లెక్కలు అడిగినందుకే వాళ్ళతో గొడవలు పడి బయటికి పంపారు, బయటికి పంపారు. ఈ డబ్బులు ఏం చేసావు? పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలి. నూట పాతి కోట్ల రూపాయలు కాపు సామాజిక వర్గ పెద్దలు ఎన్ఆర్ఐలు ఇస్తే లెక్కలు చెప్పకుండా వాళ్ళతో గొడవలు పడి బయటికి పంపలేదా? ఈ పేర్లు చెప్పా, మీరు కూడా నేను సవాల్ ఇస్తున్నా, వాళ్ళు ఎవరైతే అయినా మీరు మాట్లాడండి, వాళ్ళందరూ వసూలు చేసిన మాట వాస్తవం, పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చిన మాట వాస్తవం. చాలా ముఖ్యమైన విషయం ఇంకొకటి, పవన్ కళ్యాణ్ గారి నిజ స్వరూపం తెలియాలి అంటే రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పవన్ కళ్యాణ్ గారి రక్త సంబంధికుల ఆస్తుల వివరాలు ప్రకటించాలి. ఒక్క చిరంజీవి గారు రామ్ చరణ్ గారి తప్పించి, ఒక చిరంజీవి గారు రామ్ చరణ్ గారి తప్పించి పవన్ కళ్యాణ్ గారి రక్త సంబంధికుల కుటుంబ సభ్యులు అంటే వాళ్ళ అక్కగారు, వాళ్ళ చెల్లిగారు, వాళ్ళ మేనల్లుళ్ళు, వాళ్ళ అన్న, వాళ్ళందరి ఆస్తులు ప్రకటించాలి. పవన్ కళ్యాణ్ గారికి వాళ్ళందరూ బినామీలే. గతంలో వాళ్ళు ఎవరి మీద ప్రేమాభిమానాలు లేవే, వాళ్ళని ఏ రోజు మీరు కలుపుకోలేదే. కానీ కానీ ఇవాళ వాళ్ళందరినీ కలుపుకున్నారు. విజయ గారి పేరు మీద ఎంత చేశారు, వైష్ణవ్ తేజ్ గారి మీద ఎంత చేశారు, వరుణ్ తేజ్ గారి మీద ఎంత చేశారు, లేకపోతే నాగబాబు గారి మీద ఎంత చేశారు? వీళ్ళందరూ కూడా ఆస్తులు పక్కాగా ప్రకటించాలి. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీ ఆస్తులన్నీ ప్రకటించాలి. చాలా వరకు పవన్ కళ్యాణ్ గారి ఆస్తులు బినామీలన్నీ వాళ్ళ పేర్ల మీదే పెట్టారు, వాళ్ళ పేర్ల మీదే పెట్టారు. ఇంకో ముఖ్యమైన విషయం, పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల అఫిడవిట్లోనే చూపించారు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు మధ్య ఆయన ఆయన హైదరాబాద్లో నాలుగు వేల రెండు వందల గజాలు ఆస్తులు కొన్నారని, నాలుగు వేల రెండు వందల గజాలు ఆస్తులు కొన్నారని ఆయనే చెప్తున్నారు. అవి ప్రధానంగా ఎక్కడున్నాయి? షేక్పేట, కాజాపేటలో ఉన్నాయి.
షేక్పేట కాజా గూడలో ఉన్నాయి. నాలుగు వేల నూట తొంభై నాలుగు గజాలు. ఆయన ఎంత కొన్నానని చెప్తున్నారు? యాభై కోట్లకు కొన్నామని చెప్తున్నారు. కానీ ఈ ప్రాంతాల్లో ఆయన కొన్న ప్రాంతంలో ఒక్కొక్క గజం రెండున్నర లక్షల నుంచి మూడు లక్షలు ఉంది. రెండున్నర లక్షల నుంచి మూడు లక్షలు ఉంది. అంటే ఆస్తుల విలువ మీరు కొన్నప్పుడు నూట ఇరవై కోట్లు, కానీ మీరు చూపించింది యాభై కోట్లు. మిగతా డెబ్బై కోట్ల రూపాయల బ్లాక్ మనీ ఎక్కడి నుంచి వచ్చింది మీకు? మిగతా డెబ్బై కోట్ల రూపాయల బ్లాక్ మనీ ఎక్కడి నుంచి వచ్చింది? ఎలా ఇచ్చారు? ఎలా ఇచ్చారు? శ్రీనగర్ కాలనీలో ఉండేటువంటి సాగర్ సొసైటీ కాంప్లెక్స్లో త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి కార్యాలయం నుంచి పంపించారా? మీ దగ్గర నుంచి ఒక నల్ల స్కార్పియో డబ్బు సంచులను తీసుకొని అక్కడ డెలివరీ చేస్తే అక్కడి నుంచి ఆస్తులు కొనడానికి డబ్బులు ఇచ్చారా? ఏ బ్లాక్ స్కార్పియోల్ని ఎక్కువ సార్లు వాడారో? సాగర్ సొసైటీ దగ్గర ఉండేటువంటి సాగర్ సొసైటీ కాంప్లెక్స్లో ఉండేటువంటి త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి కార్యాలయానికి మీరు పంపలేదా? పంపలేదా చెప్పండి మీరు. దీనికి కూడా సమాధానం చెప్పాలి.